ఓకే, మీ వరకు రావు, మీ వరకు వచ్చిన అడుగుతాను. ప్రస్తుతం జిల్లా congress కమిటీ అధ్యక్షులుగా పేడాడ పరమేశ్వరరావు ఉన్నారు. జిల్లా వరకు గ్రౌండ్ వర్క్ ఏమైనా రెడీ చేశారా? ఏవైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ అన్నట్టు మీరు కూడా ఎంపీగా పోటీ చేస్తారని కూడా ఊహాగానాలు వస్తున్నాయి. దాని వరకు ఏమైనా ప్రిపేర్ అవుతున్నారా? జిల్లా వరకు యాక్షన్ ప్లాన్ ఏంటి?
జిల్లా వరకు యాక్షన్ ప్లాన్ అటువంటిది, జిల్లాలో మేము మొత్తంగా అన్ని నియోజకవర్గాలకి కోఆర్డినేషన్ కమిటీలు వేసుకున్నాం. 8 నియోజకవర్గాల్లో మాకు నియోజకవర్గం వారీగా కోఆర్డినేషన్ కమిటీ ఉన్నారు. కోఆర్డినేషన్ కమిటీలు అందరూ ఆటోమేటిక్గా ఇన్ఛార్జీలుగా ఈవేళ వర్క్ చేస్తున్నారు. అలాగే మొత్తం మండలాలన్నింటికీ మండల కమిటీలు వేసాం. ఇప్పుడు బూత్ కమిటీల ఏర్పాటు జరుగుతుంది. ఇప్పుడు ఓ 15 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా బూత్ కమిటీలు కూడా పూర్తి అయిపోతాయి. అంటే ఫుల్ కన్స్ట్రక్టివ్గా ఉన్నట్టు మేము ఇంకా కార్యాచరణకి ఒకవైపు కార్యాచరణ చేస్తూనే ఒకవైపు పార్టీని మొత్తంగా కన్స్ట్రక్ట్ చేసాం. కనుక మేము చాలా పటిష్టంగా ఉన్నాం. జిల్లా అధ్యక్షుడిగా నేను వచ్చాక ముందుగా మొదట చేయవలసిన పని అన్ని నియోజకవర్గాలు పర్యటించాను. ఇప్పుడు మండలాల పర్యటన కూడా 15 రోజుల్లో అన్ని మండలాన్ని పర్యటించి మండలాల పర్యటన కూడా పూర్తి చేస్తాను. వీలైతే అవసరమైతే వీలైన పెద్ద పెద్ద బూత్ కమిటీల దగ్గరికి కూడా వెళ్తాను. వెళ్ళి నేను మా ప్రధాన కార్యదర్శులు, పిసిసి ప్రధాన కార్యదర్శులు, మా ఉపాధ్యక్షులు, అలాగే నియోజకవర్గ కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు అందరితో కలుపుకొని మేము వెళ్తున్నాం. వెళ్ళి కన్స్ట్రక్టివ్ చేస్తున్నాం. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జీలు అన్నటువంటిది పార్టీ ఎప్పటికే కొంతమందిని గుర్తించింది.
ఎవరు సార్ జిల్లా వరకు
వాళ్ళు అవి మనకు చెప్పరు.
మిమ్మల్ని గుర్తించరా?
నాకేమైనా కొన్ని సంకేతాలు ఇచ్చినా నేను ఆ మాటలు అనకూడదు, ఇక్కడ చెప్పకూడదు.
ఓకే, మీ వరకు ఏమైనా సంకేతం వచ్చిందా?
ఎందుకంటే చివరి మనకు నా వరకు అంటే ఒక డీసీసీగా నాకు ముందే అడిగారు, మీరు ఎన్నికల్లో పోటీ చేయాలని ఆసక్తి ఉందా అని. ఉంది అని చెప్పాను. సరే మీరు చక్కగా పనిచేయండి, మీకు అటువంటి అవకాశం ఏ విధంగా ఉంటే ఇస్తాము అన్నారు.
దేనికి ప్రిపేర్ అయ్యున్నారు మీరు?
నేను ఎంపీగా ఇస్తే ఎంపీగా ప్రిపేర్ అవుతాను, ఎమ్మెల్యేగా ఇస్తే ఎమ్మెల్యేగా ప్రిపేర్ అవుతాను. పార్టీ ఏది చెప్తే చేస్తానండి. ఎలాగ పోటీ చేయమంటే అలా పోటీ చేస్తాను. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తాను
పోటీ చేయడానికి ప్రిపేర్ అయిపోయారు. ఇందాక మాటలు అన్నారు, గతంలో జర్నలిజం కానీ దీని కానీ చాలా వరకు ఆర్థికంగా ఇచ్చేసాను, విద్యా సంస్థలు నెలకొల్పడానికి కూడా కొద్ది గొప్ప ఆస్తులు అమ్ముకున్నాను. ఇప్పుడు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి తడి ఉందా? అంతవరకు ప్రిపేర్ అవుతారా?
సార్. నేను మీరు చెప్పింది చాలా కరెక్ట్గా వచ్చింది. ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళే ఈవేళ రాజకీయాల్లోకి రావాలి అని. నాకు విద్యార్థులు వేలాది మంది విద్యార్థుల సైన్యం ఒకటి ఉంది. నేను ముందు టీచర్ను, తర్వాత బీఈడి కాలేజీ లెక్చరర్గా పనిచేశాను, డైట్ కాలేజీ లెక్చరర్గా పనిచేశాను. ఆ సైన్యం వాళ్ళంతా మేము మాకు మేముగా పనిచేస్తామన్నారు. అది ఒక పెద్ద నాకు ఆత్మస్థైర్యం, ఒక పెద్ద భరోసా.
అడ్వాంటేజ్.
జిల్లా మొత్తం మీద నా సైన్యం ఉంది. వాళ్ళు ఎప్పటికీ
నిన్న మొన్నటి వరకు ఎవరికి పనిచేశారు సార్? వాళ్ళు ఎవరికి ఓటేశారు?
వాళ్ళంతా నేను ఎవ్వరికీ ఎప్పుడు దిశానిర్దేశం చేయలేదు.
ఓకే,
వాళ్ళు వివిధ పార్టీలకు ఓటేశారు. నా వరకు వచ్చేసరికి మాత్రం పరమేశ్వరరావు అన్నటువంటిది వాళ్ళు అల్టిమేట్.
మీకు చేస్తామని. ఓకే
అలాగే అభిమానించినటువంటి వాళ్ళు ఉన్నారు. కళారంగంలో ఉన్న మిత్రులు ఉన్నారు.
ఓకే.